ఆంధ్రప్రదేశ్ స్టేట్కు కొత్త ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు జూన్ 12వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆయనతో పాటుగా మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఎప్పటి నుంచో కూడా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము కొన్ని నోటిఫికేషన్స్ మీద, ఇక అదేవిధంగా కొన్ని ప్రభుత్వ పథకాల మీద మేమైతే ప్రమాణ స్వీకారం చేసే రోజున సంతకాలు పెడతామని చెప్పేసి మనకు గతంలో చెప్పడం జరిగింది. కానీ మనకు ప్రమాణ స్వీకారం చేసిన రోజున సంతకాలు పెట్టలేదండి. మేబీ మనకు ఈ మంత్లోనే ఈ యొక్క ఫైల్స్ మీద మనకు సంతకాలు పెట్టే అవకాశం కూడా ఉంది. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి మనకు ఈ యొక్క ప్రమాణ స్వీకార రోజున కాకుండా మనకు ఈ నెలలో చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం, రెండో సంతకం, మూడో సంతకం ఏ ఫైల్స్ మీద పెట్టబోతున్నారు, ఏ నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు, ఏ పథకాలకు సంబంధించి మనకు నిధులు విడుదల చేయబోతున్నారు అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రం మీకు వీడియో అర్థమవుతుంది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేసినట్లయితే సో మీరైతే మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. ఇక మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఎలక్షన్స్ ముందు నారా చంద్రబాబు నాయుడు గారు మేము ఎప్పుడైతే అధికారంలోకి వస్తామో అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి సంతకం కింద మేమైతే dsc notification విడుదల చేస్తామని చెప్పేసి ఆయన అయితే మనకు హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఆయన మనకు హామీ ఇచ్చిన విధంగా మనకు ఏదైతే ప్రమాణ స్వీకారం రోజున కాకుండా మనకు ఈ మంత్లోనే డిఎస్సి మీద మనకు సంతకం అయితే పెట్టబోతున్నారు. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఈసారి మనకు అధిక మొత్తంలో మనకైతే పోస్టులు మనకైతే విడుదలైతే చేయబోతున్నారు. ఎవరైతే ఈ యొక్క dsc notification సంబంధించి ఎదురు చూస్తున్నారో వీళ్ళందరికీ కూడా ఇది ఒక గుడ్ న్యూస్ లాంటిదండి. ఈ మంత్లోనే మనకు ఈ యొక్క ఫైల్ మీద మనకైతే సంతకం పెట్టబోతున్నారు. సో ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతూ ఉన్నారో సో వీళ్ళందరూ కూడా రెడీగా ఉండండి ఎగ్జామినేషన్ మీరు బీట్ చేయడం కోసం. ఇక మనకు రెండో సంతకం వచ్చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అండి. ఈ యొక్క యాక్ట్ని మనకు పాత సీఎం అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ యొక్క యాక్ట్ని మనకైతే లాంచ్ అయితే చేయడం జరిగింది. దీనివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు సో వాళ్ళ యొక్క బాధను అర్థం చేసుకున్నారు కాబట్టి సో ఆయన ఏం చేస్తారంటే ఈ యొక్క యాక్ట్ని రద్దు చేస్తూ మనకు సెకండ్ ఫైల్ మీద మనకు సంతకం చేస్తూ ఉన్నారన్నమాట. ఇక మూడో సంతకం వచ్చేసి పెన్షన్లు పెంపండి. మనకు మేనిఫెస్టోలో 3000 రూపాయలుగా ఉన్నటువంటి pension మేమైతే 4000 రూపాయలకి పెంచుతామని చెప్పడం జరిగింది నార్మల్ పీపుల్స్కి. ఇక అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు, ఇక దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా 6000 రూపాయలు, 15,000 రూపాయలు మేమైతే పంపిణీ చేస్తామని చెప్పడం జరిగింది అనమాట. మనకు మూడో సంతకం కింద సో మనకైతే ఈ యొక్క పెన్షన్ల పెంపుపై మనకైతే సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితే సంతకం పెట్టబోతున్నారు. ఇక అదేవిధంగా జూలై 1 నుంచి పెంచిన పెన్షన్లు మనకైతే పంపిణీ చేయబోతున్నారు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే తప్పకుండా మన Sai Thinks YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching. మళ్ళీ కలుద్దాం.